ఈరోజు పెద్దలు, సోదరులు ఎమ్మెల్సీ సాబ్జీ గారు యాభై తొమ్మిదో పుట్టినరోజు సందర్భంగా మరి వారు మన మధ్యలో లేకపోయినా వారిని మరి వారి యొక్క పుట్టినరోజున స్మరించుకుంటూ వారి యొక్క ఆశయాలు కూడా చాలా విలువైనటువంటివి. నాకు చిరకాల మిత్రులు, ఎందుకంటే ఆయన ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ మరి సమాజం కోసం, సమాజంలో ఉన్నటువంటి అసమానతల కోసం నిరంతర భవిష్యత్తులో వారి యొక్క సోదరుడు కాసిం గారు మరి ఈ యొక్క జనసేన పార్టీ ఆశయాలను నచ్చి జనసేన పార్టీలో జాయిన్ అయ్యి మరి వారి అన్నగారు యొక్క అడుగుజాడల్లో మరి నడవాలన్నటువంటి ఆలోచనతో వారు కూడా ఈ యొక్క మన జనసేన పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి వచ్చారు. వారు కూడా పార్టీలో మంచి ఉన్నతమైనటువంటి గుర్తింపును కూడా ఇచ్చే పరిస్థితి మనం తీసుకుంటాం. మరి ఈ సందర్భంగా మరి నివాళులు ఏదైతే సాబ్జీ గారికి నివాళులు అర్పిస్తూ ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున వారికి నివాళులు అర్పిస్తూ వారు చేసినటువంటి మంచి కార్యక్రమాలను మనం కూడా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఆయన లేడు అక్కడ, నేను వచ్చిందని ఇస్తా. అదే అదే మహేష్ లేడట. ఈ శంకర్రావు.